సీరియల్స్ చూస్తావా?
సీరియల్ చూస్తా, అన్ని చూస్తా.
ఏ సీరియల్ చూస్తావు?
ఇదే ప్రశాంతి, ఇంకే ప్రశాంతి చూడను. ప్రశాంతి నాకు ఈడ అవుతుండే, ఇంకెక్కడ చూడను.
Kanthrisa లైఫ్ స్టోరీస్కి స్వాగతం. జీవితం ఒక అందమైన కథ అన్నాడు ఒకడు. ఇంకొక పెద్ద ఆయన జీవితం ఒక సినిమా అన్నాడు. కొందరికి జీవితం ఒక భ్రమ అనిపిస్తుంది, కొందరికి మాయ అనిపిస్తుంది. కానీ ప్రపంచంలో ఎవడన్నా ఒప్పుకోవాల్సిన ఒకే ఒక్క మాట, జీవితం అంటే శ్రమ, శ్రమైక జీవన సౌందర్యం. ఈరోజు ఎన్నికల ఫలితాలు వచ్చే రోజు ప్రపంచంలో కొందరు కోటీశ్వర్లు ఎక్కడో కూర్చుని హాయిగా లైఫ్ని ఆస్వాదిస్తూ జీవి జీవిస్తూ ఉండవచ్చు. కానీ ఎనభై శాతం తొంభై శాతం మంది చెమటోడిస్తేనే జీవితం. వాళ్ళకి చెమటతో అవినాభావ సంబంధం ఎక్కువ. సో అట్లాంటి ఒక జీవన చిత్రాన్ని ఈరోజు నేను మీకు పరిచయం చేస్తా. సాదాసీదా మనుషులు, కథలు ఓన్లీ సెలబ్రిటీస్కి, పొలిటీషియన్స్కి, ఇట్లాంటి వాళ్ళ సినిమా హీరోయిన్స్కి ఉంటే అని కాదు. ప్రతి మనిషికి ఒక కథ ఉంది. రాస్తే ప్రతి మనిషికి ఒక ఆత్మకథ ఆత్మకథ రాయొచ్చు. సో అట్లాంటి ఒక జీవన చిత్రంలోకి స్వాగతం. రండి. ఇప్పుడు ఒక బిజీ రోడ్డు మీద అటుపక్క టెంపుల్, ఇటుపక్క ఆటో, వీటన్నింటి మధ్యన ఒక అమ్మ, ఒక డాడీ, వీళ్ళని కలుస్తున్నా. అమ్మ, మీ పేరు?
పద్మ
పద్మ. కొంచెం గట్టి మాట్లాడండి, ఎందుకంటే ట్రాఫిక్ ఉంది కదా. ఇంతకు బ్రేక్ఫాస్ట్ చేసిరా?
చేయలే.
ఏ ఏం ఏం తింటారు?
మేమా అన్నమే తింటాం.
అన్నమే. సో ఎప్పటి నుంచి మీరు ఇక్కడే ఉన్నారు?
మేము ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నాం.
ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడే.
ఇక్కడ ఇదే మూల ఈయనే ఉన్నాం.
ఇదే మూల మూల ఇట్లే ఉంది కానీ చాలా మారిపోయింది కదా.
అంతా మారింది కానీ మేమే మారతలేము. ఏం చేయము మరి, ఇదే బతికిగా, ఇదే దీని మీదనే గిట్ల బతుకుతున్నాం.
అచ్చా. సో రోజు పొద్దున పూట ఎప్పుడు వస్తారు, ఎప్పుడు పోతారు?
ఆరు గంటలకు వస్తాం, తొమ్మిది గంటలకు పోతాం.
తాత నాకు పది కాయలు అంది కదా, కొడుతూ ఉండు, నువ్వు కూడా రా ఒకసారి ఇట్లా. సో ఇద్దరు ఒకటే బండా లేకపోతే వేరే వేరే బండా?
ఆయనకో బండి, నాకు ఆయన గలీలలో తిరుగుతాడు.
నాది కాదు బండి మాది. గల్లకి
అచ్చా, మీరు తిరిగితే మనకు తెలుసు, ఒకసారి కనబడ్డారు మీరు నాకు.
మీకు ఏడు చూసుకున్నాను అపార్ట్మెంట్ కాడ పైన రాములు.
అవును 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 అవును. మీ పేరు? రాములు. సో ఇప్పుడు ప్రపంచంలో దగ్గర అందరి దగ్గర డబ్బు ఉంటుంది, మీకు ఏమనిపిస్తుంది?
అందరం అందరికి ఉంది, మాకు లేదనిపిస్తుంది.
బాధ అవుతుందా?
బాధ కాదా మరి?
అంటే ఇది ఇష్టంతో చేస్తున్నారా లేకపోతే అమ్మ తలకాయ నొప్పని చేస్తున్నావా?
ఇక ఇష్టంతోనే చేస్తున్నాం, దీని మీదనే మరిగా బతుకుదామని. దేవుడు దీని మీద నన్ను చేస్తే ఏమన్నా పైకి లాభం వస్తుందా నష్టం? నష్టమైతే లేదు, మా బువ్వ మేము తింటున్నాం అంతే.
అంతే, ఎవరి మీద ఆధారపడకుండా బతకడం అనేది గొప్ప.
ఉండ ఎవరి మీద ఆధారం లేదు, మా బువ్వ మేము తింటున్నాం.
సో మీరిద్దరూ ఒకరికొకరు పని చేసుకుంటూ.
మాకిద్దరు ముగ్గురు పిల్లలు
అచ్చా, వాళ్ళు ఏమన్నా ఇలా చేస్తున్నారా చదువుకున్నారా?
చదువుకుంటారు
అచ్చా, ఇట్లా రా నవీన్, చదువుకుంటున్నారు.
చదువుకుంటారు.
తాత చెప్పు, ఎక్కడి నుంచి తెస్తారు కాయలు?
ఆంధ్రాకెళ్ళి ఆంధ్ర
మాకు అందరికెళ్ళి వస్తాయి,
నువ్వు ఒక ఐదు కాయలు కొడుతూ ఉండు.
మాకు ఆంధ్రకెళ్ళి వస్తాయి.
ఆంధ్ర నుంచి వస్తాయి. ఆంధ్ర అంటే ఏ ఊరు? డైరెక్ట్ ఫ్రాంచైజీ ఉంటుందా లేకపోతే
ఇక
ఇక అది ఎక్కడ
మీరు కూడా
అక్కడ
ఊరో తెలియదు అయ్యా,
కొనుక్కోవాలనా?
ఆ ఊర్లో తెరవే కానీ
అచ్చా
ఊరైతే తెలియదు.
కాయలు కాయలు వేసుకుంటాం, బండి వస్తే వేసుకొని పోతాం అంతే.
అచ్చా అచ్చా.
వేసుకొని వేసిపోతారు అంతే తేడా.
సో రోజు ఎన్ని గంటలు పని చేస్తావు?
రోజు రోజు ఇదే పని పొద్దుగాల ఆరు గంటలకు లేచినాం అనుకో
ఇక లేచిన కానీ ఇదే పని.
అసలు నేను ఒక ఒక డౌట్ అడుగుతా, మీరు తాగుతారా కొబ్బరి బొండాలు అసలు?
తాగుతాం ఎందుకు తాగు.
తాగండి మరిగా మేము ఎట్లా బతుకుతాం?
అట్లా అట్లా కాదమ్మా, ఎవరైతే అమ్ముతారో వాళ్ళు తాగరు
అరే చిన్న తాగుతాం
మేము తాగుతాం.
చాలా మంది.
మేము తాగుతాం పొద్దుగాల తాగుతాం మేము చిన్న.
ఎందుకంటే పొద్దున్న చిన్నప్పటి నుంచి చూసి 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 ఆసక్తి పోతుంది కదా. ఓకే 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 సరే. కష్టపడ్డ తర్వాత కష్టపడ్డ తర్వాత కాస్త సంతోషంగా ఉండడానికి ఏమైనా ధ్యానం చేస్తావా లేకపోతే ఏం చేస్తావు?
నువ్వు ఐదు కొట్టు. ఏం చేయ, ఈ నుంచి ఈ నుంచి పోతలకే సరిపోతుంది.
ఇప్పుడు కష్ట
తింటే జసేపు అడ్డ మరుగుతా వండుకుంటా గిన్నెలు దోంగు బట్టలు పిండి సీరియల్ చూస్తా, అన్ని చూస్తా, మొత్తం చూస్తా.
సీరియల్స్ చూస్తావా? ఏ సీరియల్ చూస్తావు? అచ్చా, ఏదన్నా కథ చెప్పు, సీరియల్ కథ.
నాకు ఆ ఏం తెలియదు కొడుక, సరదాగా కూడా రాస్తే నేను ఆ సినిమాలు గిల్మాలు ఏ చూడ.
ఊరికే సరదాకి. పోనీ ఈ మధ్య ఏమైనా సినిమా చూసినావా?
ఈ నుంచి బతలకి మాకు ఒళ్ళు అలిచిపోతుంది.
ఈయన చూస్తాడా సీరియల్?
ఆయన అసలు ఏ చూడడు, ఏ చూడడు.
చూస్తాడా ఆయన? మరి ఏం చూస్తాడు మరి?
ఆయన వచ్చిందంటే తింటాడు పంతాడు అంతే. ఇంకా గల్లీ గల్లీ తిరిగి వస్తానికి ఇంకేం చేతన అవుతుంది,
అచ్చా, బాగా అలసిపోతుంది అలసిపోతుంది అలసిపోతుంది.
ఇంకేం చెయ్యడు.
నిజమే.
ఇదే ఏమో అదే
నీ జీవితంలో ఏమన్నా కోరికలు ఉన్నాయా, ఇదైతే బాగుండు అని? సరే ఎవరు తీర్చరనుకో,
ఉన్నాయి ఉన్నాయి కానీ ఆ దేవుడు తీర్చాడు, జనం తీర్చాడు. మన రెక్కల మీద మనమే తీర్చుకోవాలి. అది
అటువంటిది ఒక రెండు మూడు చెప్పు, ఏం కావాలని కోరుకుంటున్నావు?
నాకా ఒక ఇల్లు కావాలని సంతోషం ఉంది, ఆ ఇల్లు అయితే లేదు.
అదే పిల్లలు కట్టియారా? పిల్లలు
ఏ పిల్లలు కట్టిస్తారు? నేను సంపాదించిందే లేదా, నా పిల్లలు ఎక్కడి నుంచి కట్టిస్తారు? నేను సంపాదించింది ఏమన్నా ఉంటే నా పిల్లలు కట్టిస్తారని నాకు ధైర్యం ఉండు.
అచ్చా
నా నేనే సంపాదన అది, నా పిల్లలు ఎక్కడ వాళ్ళకు వాళ్ళు తింటానికే సరిపోతుంది నేను చేసిన కష్టం.
అచ్చా.
ఇంకేమో ఏ కోరికలు ఉన్నా తీర్చలేవు, ఆ దేవుడు తీర్చలేడు. ఏమంగా చూద్దాం చివరికి.
ఊరికే సరదాగా అడుగుతున్నా, దేవుడు అంటే అంటే దేన్ని దేవుడు అనుకుంటున్నారు? లేదా ప్రత్యేకంగా మీకు ఒక ఆరాధ్య దైవం ఉందా?
మాకే దైవం లేదు, మాది ఇదే దేవుడు అనుకుంటాం, ఇదే దేవుడు ఇదే.
పనే దైవం. బాగుంది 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 చాలా. అది నవీన్ ఇట్రా, తాత కడుతున్నాడు. ఏమన్నా నీళ్ళకాయలు మంచి కొట్టినవా లేదా?
మొత్తం వాటర్ వాటర్ కాయ.
తర్వాత నాకు ఒక కాయి, అమ్మ నాకు కాయ కొట్టు, మా నవీన్ గారికి ఒక కాయి. నవీన్ నువ్వేమైనా అడుగుతావా?
నేనా?
అడుగు అక్కడి నుంచే.
ధ్యానం చేస్తారు మీరు?
ఎందుకు ఇప్పుడు ప్రపంచం అంతా ఇంత ఆశ్రమాలు గీశ్రమాలు ఉన్నాయి, దుకాణాలు నడుస్తున్నాయి, కూర్చొని మెడిటేషన్లు చేస్తున్నారు, మీరు ఎందుకు మీకు వద్దా ప్రశాంతత?
మాకే ఇదే ప్రశాంతి, ఇంకే ప్రశాంతి చూడను. ప్రశాంత నాకు ఈడవుతుండే, ఇంకెక్కడ చూడను.
అంటే ఏ పని లేనివాడికి అవన్నీ రా. నిజంగా పని చేసి శరీరం అలిస్తే గుడ్డి నిద్ర వస్తుంది, అయిపో మళ్ళీ పొద్దున్న లేస్తే మళ్ళీ నడుస్తూనే ఉంటది.
మరి అంతే కదా, మరి అదే కదా కొడక,
భలే ఉంది అసలు. నిన్న కూడా మాట్లాడితే పని చేస్తున్న ఏ ధ్యానం వద్దు మాకు, ఇదే ధ్యానం అని చెప్తున్నారు.
మరి అదే కదా.
అది కాదు సార్, మనము అవర్ష తిరగాం, మనం పని చేసుకుంటాం, నాలుగు పైసలు దొరకాలి, ఆ దేవుడు ఇవ్వాలి, అది మన పాయింట్.
అవును అవును
మనం అక్కడ లావర్స తిరిగి బంధు బంధు తాగుతాం కాం. ఖాళీ ఖాళీ కష్టం చేసుకోవాలి, రూపాయలు చంపేసుకోవాలి.
దీని మీదే వచ్చిందంటే రూపాయి వెనక వేసుకోవాలి, రూపాయి రూపాయి వెనక బాగా ఖర్చు పెట్టుకోవాలి, బాగా వెనక చేసుకోవాలంటే దేవుళ్ళు.
రూపాయి కానీ దేవుడు ఇచ్చిన సార్లు ఎంతే సార్లు. ఇక వేరే బిజినెస్ లేదు, వేరే బిజినెస్ లేదు, ఇదే బిజినెస్. అట్లా
అలాగే అలాగే అలాగే. నాకైతే ఒక కాయ కొట్టి
ఒక్క నిమిషం అట్లా ఏది లేదు స్వామి స్వామి.
నీకు నచ్చిన సినిమా హీరో ఎవరు?
నేను ఏ సినిమా
ఏ పాత సినిమాలు కూడా చూడలేదా? ఇప్పుడంటే పెద్ద నువ్వు చిన్నగా ఉన్నప్పుడు చూడలేదా?
ఎప్పుడు మా అమ్మ మా ఎంగ సినిమాలు చూపించినారు మాకు.
అచ్చా.
అప్పుడు కూడా గిదే కష్టం,
అంటే నాకు
అప్పుడు కూడా ఇదే కష్టం. తిండాలా, తిండి ఎట్టు వెళ్తుంది, బట్ట ఎట్టు వెళ్తుంది అని ఇదే దేవులాటలా.
నా నాగార్జున సినిమా
ఒకటంటే నేను కొడతాను.
ఆ జమాన్లో నాగార్జున సినిమాలు, కృష్ణ రామారావు, చిరంజీవి అవి అప్పుడు చూసినాం.
అది ఆయన చూసిండు, నేను చూడలేదు.
చూసి ఏదైనా ఒక రెండు మూడు సినిమాలు చెప్పి నీకు నచ్చినవి.
ఈ సచిన అంటే విచిత్ర బంధం,
ఆ
బొబ్బిలి పులి, ఇప్పుడు చూడలే చూడలే అప్పటి జమాలో చూసినాం.
ఇప్పుడు సినిమాలు ఏమైనా చూసినావా? చూడలేదు. నచ్చిన పాట ఒకటి చెప్పు, నేను పాడతాను నీకు.
నాకు రా రాదు అది
పాత పాట పోనీ పాట పేరు చెప్పు.
పేరు చెప్తున్నాం కానీ ఇక మనకు అంత ఐడియా రాదు. చదవం ఈ చిత్రబంధం, భూ భూకాయసం అన్నీ చూసినాం.
ఓకే ఓకే, బాగుంది బాగుంది చాలా.
అన్ని జ్ఞాపకం లేదు, అట్లా జ్ఞాపకం శక్తి లేదు.
సో ఒక రెండు మూడు ప్రశ్నలు లాస్ట్కి.
ఏంది బాబు,
నెలకి ఎంత సరిపోయినంత వస్తుందా దాదా?
నెలకు ఇక సరిపడినంత మామూలుగా వస్తుంది సార్.
ఏం బాబు, నెలకు నాలుగు వేలు ఐదు వేలు వస్తుంది.
మామూలు ఎక్కువ రావు. మా అంటే నెలకు నా పదివేలు అట్లా అంతే.
ఇక్కడ పోలీసులతో ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
ఏముండదు, ఓలేదు, ఏమలేదు,
మాకు ఓవర్తో లేదయ్యా,
అంటే ఇప్పుడు రోడ్డు మీద పెట్టుకుంటే
ఏమలేదు,
ఎవ్వ ఎవరితో
కొన్నిసార్లు డిమాండ్ చేస్తున్నారు,
ఏమలేదు, ఏమలేదు.
ఎవరితో ఏం
రోడ్డు వైడనింగ్ అని తీసేస్తున్నారు, రకరకాల.
ఏమన్నా మమ్మల్ని ఇంతవరకు ఏమనలే.
మమ్మల్ని ఇంతవరకు ఏమనలేదు.
ఏమనలేదా?
ఇరవై ఏళ్ళ నుంచి మేము ఏం కానీ మా మా జోలికి కోపాలు రాలేదు నాయన.
అదైతే సంతోషం అట్లంటే.
దాని వాళ్ళ మీద పెడితే మనకు బాగా బాగుండదు.
బాగుంది
ఎందుకంటే ప్రభుత్వం అనుకుంటే ఏమన్నా చేస్తుంది, మన జోలికి రావట్లేదంటే చాలా మంచి
అంతే.
ఇంక
విషయం, చాలా మంచి.
మన రా రాలే
చేస్తే చేస్తారు కానీ ఇప్పటి వరకు అయితే మా జోలికి కోపాలు రాలే.
అలాగే అలాగే, నాకు సంతోషం.
మేము ఇంతటితోటి బతుకుతున్నాం
అచ్చా
అంతే.
అంతే.
సరే, ఇవాళ మధ్యాహ్నం ఏమనుకుంటున్నారు?
మేమా ఏం లేదు, నిన్న చింతకాయ తొక్కు నూరుకున్నాం, అదే తింటున్నాం,
అదే తింటున్నాం పచ్చడ పచ్చడ
అచ్చా, ఈసారి మామిడికాయ పచ్చడి పెట్టుకోలే కొంచెం కూడా?
పెట్టుకున్నాం.
పెట్టు పెట్టు పెట్టు.
అచ్చా, నువ్వు నా కోసం తెచ్చి పెడతావు, కొంచెం తీసుకుపోతా?
ఇప్పుడు
మరి
ఇప్పుడు కాదు, నేను రేపు వస్తా.
ఇప్పుడు కాదు, ఎప్పుడైనా ఎప్పుడైనా రా నువ్వు. ఇంత తీస్తాంలే, ఇంత చేస్తాం సంకటి.
చేస్తలే
అలాగే.
అన్న వస్తా తాగుతావా?
సో నవీన్ బాగుందిరా, ఇది చాలు.
రెండు అన్నమైనా
అంటే వీళ్ళు చెప్పిన దాంట్లో నిష్కర్ష ఏమిటి? పనే దైవం అంతే. పొద్దస్తమానం తిరిగి తిరిగి వచ్చిన తర్వాత స్పెషల్గా కూర్చొని ధ్యానం చేసేది, వేరే వాళ్ళ గురించి ఆలోచించేది ఏముండదు, అసలు ఆ థాటే ఉండదు.
ఏముండదు
సో ఇప్పుడు మనం ఈ kanthrisa channel ద్వారా చెప్తున్నది ఒకటే, పని లేని వాడికే ఆ పనికిరాని పనులన్నీ. నువ్వు ఏ పని చేస్తే ఇప్పుడు అదో ఆ చాకు కొడుతుంది చూడు, అక్కడ ధ్యానపూర్వకంగా లేకపోతే చేయి దిగదురా.
చెయ్యి దిగుతుంది సార్, ఓ టైంలో దిగుతుంది.
సో ప్రతి క్షణం నువ్వు ఫైట్ చేస్తున్నట్టే.
మిస్ అయిన పోయినట్టే ఇక చేతులే పోతాయి.
అది
ఇక మరి ఆ కష్టం పోవాలంటే మీరే చూసుకోవాలి. ఇక మా బాధ మాకన్నా సాయం చేయండి.
తప్పకుండా.
వ్యవసాయం చేస్తారా?
పోయి ఇప్పుడైతే ఇవి తీసుకుపోతా, మా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరి తరపున కొన్ని డబ్బులు ఇస్తా. నెక్స్ట్ ఎప్పుడైనా వస్తా, ఇక్కడే తాగుతా, ఇక్కడి నుంచి తీసుకుని పోతా, సరేనా? నేను మీలా కామన్ మ్యాన్నే అంతే. సరే మళ్ళీ ఒకసారి బాయ్ చెప్పండి,
బాయ్
Bye bye
మంచిగా చెప్పండి.
బాయ్.
bye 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 bye.
సరే మళ్ళీ కలుసుకుందాం మరొక జీవన చిత్రంతో. రీసా రసవైసా.